శివకరం శాంతం శివాత్మానం శివోత్తమం శివమార్గ ప్రణేతారం ప్రణతోస్మి సదాశివం. మాఘమాసం చాలా పవిత్రమైన మాసం. మాఘ కార్తీక మాసములు స్నానానికి, దానానికి, శివపూజకి అత్యంత ప్రశస్తమైనది. మాఘమాసం అంటే సూర్యనారాయణ స్వామిని భానువారం నాడు, మాఘశుక్ల చతుర్థి నాడు మహాగణపతిని, మాఘ పౌర్ణమి నాడు పరదేవతని, విశేషముగా మాఘశుక్ల ఏకాదశి ద్వాదశుల్లో నారాయణమూర్తిని, mahashivratri నాడు శివుణ్ణి ఆరాధిస్తున్నారు. ఇన్ని రూపాలు విడివిడిగా మనం చెప్తున్నామంటే ఇన్ని రూపాలుగా ఉన్నప్పటికీ ఏకం సత్, ఆ లోపల ఉన్నటువంటి ఆ సత్పదార్థం ఒకటే పరమ పరమాత్మతత్వం. ఆ పరమాత్మతత్వం అవగతం చేసుకోవడం చాలా దుర్లభం. ఒకానొక సందర్భమున నేను గొప్ప నేను గొప్ప అనేటువంటి అహంకారపూరితమైనటువంటి వారి నడుమ ఒక జ్యోతిర్మయమైనటువంటి స్తంభం ఆవిర్భవించింది. ఆపాతాల నభస్థలాంతభువన బ్రహ్మాండమావిస్ఫురత్ జ్యోతి స్ఫాటికలింగమౌలి విలసి, జ్యోతిర్మయమైనటువంటి స్తంభం ఆవిర్భవించింది. అక్కడ ఉన్నటువంటి ఇరువురు బ్రహ్మ విష్ణువులు దీని ఆద్యంతములను మీరు గ్రహించినచో తప్పగా దీని మీలో ఎవరు శ్రేష్ఠులో చెప్పగలరు. బ్రహ్మ హంసరూపమున ఊర్ధ్వ గమనం చేశాడు. వరాహ రూపమున విష్ణువు ఆ యొక్క జ్యోతిర్మయమైనటువంటి మూలాన్ని దర్శించడానికి ప్రయత్నించింది. వరాహం యొక్క కొర్రలు కూడా విడినాయి కానీ అది అంతుపట్టట్లేదు. అప్పుడు ఇది కేవలం ఇది భగవల్లీల, ఇది కేవలం ఉపాసనతో మాత్రమే దీన్ని మనం పొందగలము కానీ మరో విధముగా కాదని చెప్పి అప్పుడు తన ఆరాధ్యమైనటువంటి హృద్గతమైనటువంటి ఆ సదాశివుణ్ణి సహస్ర కమలార్చనతో సంతుష్టపరుద్దామని అర్చన చేయడం మొదలుపెట్టాడు. ఇదిలా ఉంటూ ఉండగా బ్రహ్మగారు పైన వెళ్తున్నారు. ఆ హంసపక్షి రూపంలో ఉన్న రెక్కలు రాలుతున్నాయి కానీ అంతు చిక్కట్లేదు. ఆ సందర్భంగా పైనుంచి మొగలి పువ్వు మరియు కామధేనువు వస్తూ ఉన్నది. మీరెక్కడి నుంచి వస్తున్నారని అడిగాడు. ఇది మహాదేవుని యొక్క దివ్యాభిషేకం అనర్చి వస్తున్నానని కామధేనువు చెప్తే, నిర్మాల్యంగా వస్తున్నానని మొగలి పువ్వు చెప్తే, మీరు నాకు సాక్ష్యం చెప్పాలి అంటే, మేము అసత్యం ఆడము అంటే, లేదు లేదు చెప్పకపోతే నేను మిమ్మల్ని క్షమిస్తాను. భయపడుతూ భయపడుతూ వీళ్ళని విష్ణువు దగ్గరకు తీసుకొచ్చాడు. విష్ణువు అక్కడ కమలార్చన చేస్తూ ఉన్నాడు. ఆ సందర్భంలో ఆ సహస్ర కమలార్చనలో ఒక కమలము అదృశ్యమైంది. కమలనయనుడు కదా పరమాత్మ. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని తన యొక్క నేత్రాన్ని పరమేశ్వరుడికి అర్పణ చేశాడు. త్వత్పాదే నయనార్పణంచ కృతవాన్. ఆ పరమేశ్వరుడి పాదాలకి తన యొక్క నేత్రముల్ని దానం చేశాడు. ఇదిలా ఉండగా బ్రహ్మగారు వచ్చారు. ఈ మొగలి పువ్వు అవునా, నువ్వు నిర్మాల్యంగా తెచ్చాడు ఆయన? అవును. కామధేను తలతో అవును అని చెప్పి తోకతో కాదంది. అందుకే గోపూజ ఇత్యాదులు చేసేటప్పుడు గోవు యొక్క పృష్ఠభాగంలో పుచ్చం దగ్గర విశేషంగా మనం ఆరాధన చేయటం సంప్రదాయం. కాబట్టి అప్పుడు పరమేశ్వరుడు ఆ నారాయణమూర్తి యొక్క భక్తికి చాలా పరవశుడై ఆశుతోషుడైనటువంటి శంకరుడు నారాయణమూర్తికి పరమేశ్వరుడు చక్ర తన యొక్క సుదర్శన చక్రాన్ని ఆయనకి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా బ్రహ్మగారికి నీకు తగిన శాస్తి జరుగుగాక, విధిగా నీకు ఆరాధన, ఆలయము ఆరాధన ఇవన్నీ ఉండకుండా ఉండుగాక అని. అదేలాగా శివ పూజలో మొగలి పువ్వు నిషేధింపబడింది. కామధేను గోవు యొక్క ముఖం అబద్ధమాడింది, అనృతం పలికింది కాబట్టి ముఖం మాత్రమే చూస్తే కాదు, ముఖం చూసిన పిదప పుచ్చం దగ్గరికి వెళ్ళి నమస్కరించాలి అని చెప్పడం జరిగింది. అట్టి ఆ జ్యోతిర్మయమైనటువంటి ఆ మహాదేవుని యొక్క అద్భుతమైనటువంటి అవతారం ఆ ఆవిర్భవించినటువంటి రోజు mahashivratri. ఆ mahashivratri చాలా విశేషం. మాఘకృష్ణ చతుర్దశ్యాం పూజార్థంచ జగద్గురు, జగత్తంతటికీ గురువైనటువంటి ఆది గురు దక్షిణామూర్తి ఆ పరమేశ్వరుణ్ణి ఆ mahashivratri నాడు విశేషంగా పూజ చేయాలి. పూజ అనగా భక్తితో గంగని అర్పించటం, పత్రి తెచ్చి వేయటం, భక్తిగా మా మన హృదయాన్ని సమర్పించటం. పరమేశ్వరుడు ఎట్లా ఎటువంటి వాడు అంటే తన యొక్క శిరస్సున ఏముంది అంటే గంగా ఉంది. గంగాధరుడు అంటాడు. గంగాధరుడై ఉన్నప్పటికీ భక్తితో ఒక ఉద్ధరణి నీళ్లు పోసేటప్పటికీ పరమేశ్వరుడు ఆశుతోషుడు అనుగ్రహిస్తున్నాడే. ఈ లోకంలో కొన్ని చాలా సరళంగా బయట ఎవ్వరూ వాడనటువంటి పువ్వులు కొన్ని ఉన్నాయి. తుమ్మి పువ్వులు ఉన్నాయి, తెల్ల జిల్లెడు పువ్వులు ఉన్నాయి, ఉమ్మెత్త పువ్వులు ఉన్నాయి. ఇవన్నీ ఎవ్వరూ వాడరు. దానికి సుగ సుగంధం ఉండదు, దాని దగ్గరికి ఎవరు పోరు, ఎవరు ధరించరు. అట్లాంటివి పరమేశ్వరుడికి అర్పిస్తే అర్కద్రోణ ప్రభృతి కుసుమైర్ అర్చనంతే విధేయం ప్రాప్యంతేన స్మరహర పదం మోక్ష సామ్రాజ్య లక్ష్మి. ఆయన ఒక తుమ్మి పువ్వు, ఒక ఉమ్మెత్త పువ్వు, ఒక జిల్లెడు పువ్వు పెట్టినా చాలు, ఒక్క మారడి పత్రి పెట్టినా చాలు, ఏకబిల్వదానతోపి తోషినే నమశివాయ, ఒక్క బిల్వంతో ఆనందంగా అనుగ్రహిస్తాడు. అట్టి ఆ పరమాత్మని ఎట్లాంటి అలా చేస్తే ఏమిస్తాడన్నాడు. స్మరహర పదం, మన్మధుణ్ణి హరించిన వాని పదం అంటే తన యొక్క సాహిత్యం. ఇది తెలిసి కూడా ఒక్కసారి జీవితంలో శివ శివ అన్న నామాన్ని పలకలేక ఉంటే వాడు ఉన్నా లేకున్నా ఒకటే కదా. జన్మకు shivratri అంటారు. అంటే ప్రతి shivratri ఒక జన్మగా మనం భావించగలగాలి. జనన మరణములకి కారణమైనటువంటి వాడిని నిగ్రహించిన వాడు శంకరుడు. జననానికి కారణం ఎవరు? మన్మధుడు. అట్టి మన్మధుణ్ణి నిగ్రహించినాడు. మరణములకి కారణం ఎవడు? యమధర్మరాజు. అట్లా యముణ్ణి కూడా శాసించినాడు. అట్టి ఆ మహాదేవుణ్ణి. సంసారం అంటే ఏమిటి అంటే జనన మరణ మధ్య ప్రవాహమైనటువంటి జీవనం. వాటిని అధిగమించాలి, సంసారాన్ని అధిగమించాలి, ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మికమైన జాగృతి కలగాలి, జన్మ చరితార్థమవ్వాలి. మానవ జన్మ చాలా దుర్లభమైనటువంటి మానవ జన్మ, అత్యంత దుర్లభమైన మానవ జన్మని చరితార్థం చేసుకోవాలంటే మనం ఏం చెయ్యాలి? mahashivratri నాడు మహాదేవుణ్ణి స్మరిస్తూ మహాదేవు మహాదేవు మహాదేవి యోజపే వత్సం గౌరివ గౌరీశ ధావంతమను ధావతి గౌరు మహాదేవా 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 అని స్మరిస్తే చాలు, ఆవు వెంబడ దూర పరిగినట్టుగా శంకరుడు ఆ భక్తునికి అనుగ్రహిస్తాడట.